అండి. కొంతమందికి ఆకలి ఉంటుంది, కొంతమందికి ఎక్కువ ఆకలి ఉంటుంది, ఇంకా కొంతమందికి చాలా తక్కువ ఆకలి ఉంటుందన్నమాట. ఈ ఆకలి అనేది వాళ్ళ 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 భయ భయ వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి తత్వం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అయితే ఎంతో కాలంగా మధ్యలో ఫైవ్ ఇయర్స్ ఐదు ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పవర్లో లేకపోవటం మూలంగా, అంటే ఏంటంటే మన పార్టీయే ఎప్పుడు ఎప్పుడు కూడాను మూడు వందల మొత్తం జీవితకాలం అంతా మన మన పార్టీ బతికున్నంత కాలము ఈ మన పార్టీయే ప్రభుత్వాన్ని నడపాలనే ధోరణిలో వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఉంటారు తెలుగుదేశం తమ్ముళ్ళు, తెలుగుదేశం నాయకులు. అఫ్కోర్స్ వాళ్ళే ఎక్కువగా ముందు ఫిక్స్ అయిపోయి అది దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తారు వాళ్ళ కార్యకర్తలకి, తమ్ముళ్ళకి, అందరికీ. అయితే ఐదు సంవత్సరాలు బిగబట్టు కూర్చున్నారు. ఎన్ని రోజుల నుంచి దాహంగా ఉందో ఆకలిగా ఉందో చెప్పలేదు. ఇసుక మామూలు దాహం, ఇసుక దాహం మామూలుగా ఉండదనమాట. కొన్ని కొన్ని ఇంగ్లీష్ మూవీస్లో చూస్తూ ఉంటాం, ఆ ఇసుక తుఫాను ఇట్లాగూ వాడికి వాడు గాలిలాగా వచ్చి ఇట్లా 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 లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఆ ఇసుక ఇసుక చూస్తుంటే ఇవాళ రేపు ఆబ ఎక్కువగా ఉన్నదనమాట వీళ్ళకి. ఆ ఇసుక చూస్తుంటే తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు మనం కనుక ఇష్టమైన స్వీటు ఏదో పాయసమో లడ్డో ఏదో ఉంటే తట్టుకోలేమన్నమాట. ఏదో ఒకటి అమ్మ చూ అమ్మ చేస్తుండగానే వెళ్ళిపోయి పిల్లలు వెళ్ళిపోయి మధ్య మధ్యలో వెళ్ళిపోయి మధ్యలో లాగే లాగేసుకుని పక్క నుంచి పక్క నుంచి చేయి పెట్టేసి లాగేసుకుని తింటూ ఉంటారు కదా. అట్లా వీళ్ళు ఈ బకాసురులు, ఈ ఈ ఆకలికి తట్టుకోలేని బకాసురులు ఏం చేస్తున్నారంటే, అసలు చంద్రబాబు గారు వచ్చి రాకముందానే, ఒక చీఫ్ మినిస్టర్గా వచ్చి రాకముందు రాకుండానే వీళ్ళు మొదలు పెట్టేశారు, దందాలు మొదలుపెట్టారు. ముఖ్యంగా అఫ్కోర్స్ కూటమిలో అందరూ అందరూ ఏం తక్కువ తినలేదు, కానీ ఏంటంటే ఎవరికి ఎవరికి చేతైనట్టుగా వాళ్ళు, ఎవరికి తోచినట్టు వాళ్ళు ఆ ఇసుక దందాలు, ఇసుక చూస్తే అసలు మొత్తం ఏం ఎట్లా లాక్కెళ్ళిపోవాలి, ఎన్ని లారీలు తీసుకెళ్ళిపోవాలి, మనం ఎంత ఎంతమంది రౌడీల్ని మనం మన దగ్గర పెట్టుకోవాలి అని చెప్పి వాళ్ళు వాళ్ళకు ఒక ప్లానింగ్ ప్లానింగ్ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ వచ్చి రాకుండానే ప్రభుత్వం ఉచిత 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 అని చెప్పి పద్నా ఉచితం ఇసుక ఉచితం అని చెప్పి అక్కడే బోర్డులు ఫ్లెక్సీలు కట్టుకున్నారు పాపం, పన్నెండు వందలు పద్నాలుగు వందలు పదిహేను వందలు అట్లాగు అని. అదేమంటే కాదు కాదు రీచుల నుంచి అక్కడికి వెళ్ళటానికి ట్రాన్స్పోర్టేషన్ అది ఇదన్నా, ట్రాన్స్పోర్టేషన్ కాక ఇదిగో ఇది ఇంత, ఈ ఫలానా ఇసుక ఇది టన్నుకి ఇంత ట్రాన్స్పోర్టేషను అదనం అదనం అనేది రాసుకున్నారు వాళ్ళు పాపం. కానీ ఏంటంటే వీళ్ళు ఈ ఈ ఆబని ఈ ఆకలిని తట్టుకోలేక ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ చెలరేగిపోతున్నారు. వాళ్ళకి అడ్డు ఆపు ఏం లేదు, ఎవరు పోలీసులు కూడా ఎవరు కూడాను ఎవరు, ఎందుకంటే అందరికీ తెలుసు, లోపాయికారిగా తెలుసు, ఇది మనం వచ్చింది, మనం ఈ ఐదేళ్ళు ఎవరికి తో తోచింది వాళ్ళకి, ఎవరికి అందింది వాళ్ళం లాక్కుని వెళ్ళిపోవాలని. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ తప్పుడు పనులు అన్నట్టుగా ఉంది చంద్రబాబు తీరు. ఎన్నికల ముందు అక్రమ ఇసుక రవాణాను అడ్డుకు అడ్డుకుంటాం అడ్డుకుంటాం అని చెప్పేవాళ్ళు. ప్రజలకు ఉచితంగా ఇసుక ఇస్తామని చెప్పి చెప్పాడు ఆయన. ఇప్పుడు ఆయన కనుసన్నల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా అక్రమంగా ఇసుక రవాణా సాగుతోంది. తాజాగా శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసలో బూర్జ మండలం నారాయణపురం గ్రామం వద్ద నాగావళి నదిలో టీడీపీ నాయకులు రాత్రికి రాత్రి వందల సంఖ్యలో లారీలు తీసుకొచ్చి అక్రమంగా ఇసుకను తరలిస్తున్నారు. విషయం తెలుసుకున్న బూర్జ మండలం వైసీపీ నాయకులు, కార్యకర్తలు అక్కడికి వచ్చి ఫోటోలు, వీడియోలు తీసి కలెక్టర్ గారికి పంపించి నో ఫోన్లో మాట్లాడారు. కలెక్టరు ఆదేశాల మేరకు సంబంధిత అధికారులు అక్కడికి చేరుకుని అక్రమ ఇసుక తవ్వకాలను నిలుపుదల చేశారు. కానీ అక్కడ ఐదు మెషిన్లు, లారీలు ఇంతవరకు సీజు చేసి కేసు నమోదు చేయలేదు. ఏదో మన పిచ్చి పిచ్చి కానివ్వండి, కలెక్టర్లు కావచ్చు, పోలీసులు కావచ్చు, వీళ్ళు మాత్రం ఎందుకు ఎందుకు ఇట్లాంటి వాటికి ఆపు ఆపుతారు? ఆల్రెడీ పాపం అచ్చెన్నాయుడు గారు ఆయన ఎంత మంచి మంచి మాట చెప్పాడు, బ్యాడ్జ్ ఉంటే చాలు, నేను మిమ్మల్ని కూర్చోబెట్టి మీకు ఏమేం కావాలో, ఏం పనులు చూశారో, మీకు అసలు టీ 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 కూడా ఇచ్చి, కాఫీలు టీలు ఇచ్చి మీకు పనులు చేసి పెడతాడు, ఆ బిళ్ళ ఒకటి తెలుగుదేశం పచ్చ బిళ్ళ ఒకటి వేసుకుంటే చాలు అని చెప్పాడు. మరి అట్లాంటి అప్పుడు చెప్పినప్పుడు ఇంకోటి ఏంటంటే పాపం లోకేష్ గారు కూడాను, మంత్రి గారు లోకేష్ గారు కూడా చెప్పారు, పన్నెండు కేసులు ఉంటే తప్ప మీకు నేను ఏ పదవి ఇవ్వనని అని. కాబట్టి ఏంటంటే అవన్నీ ఏవో రాజ్యాంగము, చట్టము, న్యాయము, బొంగు భూషణం ఇట్లాంటివన్నీ ఉంటాయి తప్ప ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి, పేరుకుంటాయి. కానీ ఏంటంటే వాళ్ళకి తెలుసు ఆ సంగతి. ఏదో కలెక్టర్కి కంప్లైంట్ చేసినంత మాత్రాన కళ్యాణ్ కలెక్టర్ ఏం చేస్తాడు, లేకపోతే ఎస్పీకి ఫోన్ చేసినంత మాత్రాన ఆల్రెడీ వాళ్ళకి వాళ్ళకి మెసేజ్లు వెళ్తాయన్నమాట. నోరు మూసుకు కూర్చోండి మీరు, మీకు అవసరం లేదు, ఎవరన్నా ఏదన్నా కంప్లైంట్ ఇచ్చినా మీరు పెద్ద పట్టించుకోకండి, పట్టించుకున్నట్టుగా ఊరికి పోలీసులు అయితే ఒక లారీని ఇట్ట ఒక కర్రతో ఇట్ట ఇట్ట కొట్టండి, లేకపోతే కలెక్టర్లు అయితే కనుక ఒకసారి వెళ్ళిపోయి బిళ్ళ బంట్రోతులు ఉంటారు కదా వాళ్ళతో పాటు వెళ్ళిపోయి చాలామంది మార్బులంతో వెళ్ళిపోయి ఠాట్ ఠూట్ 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 అని చెప్పేసి చక్కగా సూటు బూటు వేసుకుని అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయి చేస్తున్నట్టుగా అట్లా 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 ఇట్లా ఇట్లా అట్లా అలా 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 ఇలా అలా అనే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్టుగా ఇచ్చేసి వెళ్ళిపోండి, అంతకంటే ఏం అవసరం లేదని నాయకులు చెప్తారనమాట. కాబట్టి ఏంటంటే అక్కడ సీజ్ చేసి చేసే సీజ్ చేసిన ఇంతవరకు లారీలు సీజ్ చేసినట్టుగా ఎవ ఏం తెలియలేదు, అక్కడ ఐదు మెషిన్లు కూడా ఉన్నాయని వీళ్ళు ఈ పిచ్చి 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 వాళ్ళు, ఈ వైసీపీ వాళ్ళు వాళ్ళు అనుకుంటే అయిపోతుందా ఏంటి? ఏదో ఏదో మాటకి ఏదో నో వాళ్ళు వీళ్ళకి నో నోటి దూల తీరక వెళ్ళిపోయి కలెక్టర్తో మాట్లాడతారు, లేకపోతే ఫోన్లు చేసి మాట్లాడతాడు. ఆయన ఏదో కలెక్టర్ గారు దొరగారు ఆయన ఏదో మంచి మూడ్లో ఉన్నాడు, లేకపోతే ఆయన తెలియక ఏదో వైఎస్ఆర్సీపీ ఫోన్ కాల్ అనుకుని అని తెలియక ఆయన ఏదో ఫోన్ ఎత్తుంటాడు, ఏదో ఈయన గబగబా అబ్బా కలెక్టర్ గారు నేను ఫోన్ చేస్తే ఎత్తాడు, ఇదే సందు కదా అని చెప్పేసి అవాకులు చవాకులు కూసేసేసే ఉంటారు పాపం వీళ్ళు. ఇదిగో సార్ వాళ్ళు అలా అంటే అవాకులు చవాకులు అంటే ఏంటంటే ఇక్కడ ఇసుక తీసుకుపోతున్నారు, అక్కడ అన్ని అన్ని లారీలు ఉన్నాయి, ఇన్ని లారీలు ఉన్నాయి అని అవన్నీ అవాకులు చవాకులుగా వినిపిస్తాయి అన్నమాట. అట్లా అట్లాంటప్పుడు ఎందుకంటే రుచించని మాటలు అవాకులు చవాకులుగా వినిపిస్తాయని చెప్పడానికని నేను ప్రయత్నిస్తున్నాను అనమాట. అయితే అట్లా అట్లా ఆయన ఆయన సరిగా తీసుకోలేదు, కానీ మేము సరిగా చర్య తీసుకోలేదు, అదిగో ఆ మెషిన్లన్నీ అలాగే పెట్టాడు, తర్వాత ఆ సీజ్ చేయలేదు ఆ మెషిన్లన్నింటినీ కూడాను అని అనుకుని ఏదో వాపోతున్నారు. కానీ వాపోయేలేం లేదు. ఇప్పుడు ఈ ఆకలి ఐదు సంవత్సరాలు ఉంటుంది, ఈ ఆకలి ఇంకొక నాలుగు నాలుగు సంవత్సరాలు ముమ్మరంగా ఉంటుందన్నమాట. ఈ ఆకలిని తట్టుకోవటం కష్టం, వాళ్ళు ఈ పనులు చేయకపోతే తట్టుకోవటం కష్టం. మీ ఊళ్ళ మీద పడిపోయి ఆకలి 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 అని చెప్పి బట్టలు చించేసుకుని, బనీళ్ళు చించేసుకుని, ఇట్లా ఇట్లా బాదుకుని ఇట్లా ఇట్లా బాదుకుని మనం అట్లాంటి వాళ్ళని ఇప్పుడు తట్టుకోవటం అంటే కష్టం. కాబట్టి ఏంటంటే ఆ ఇసుక తీసుకెళ్ళినా, మట్టి తీసుకెళ్ళినా, నీళ్లు తీసుకెళ్ళినా, ఇంకా బండరాళ్ళు తీసుకెళ్ళినా, ఇంకా గులకరాళ్ళు తీసుకుపోయినా, ఏం తీసుకుపోయినా వెళ్ళి తీసుకెళ్ళండి తీసుకోండి తీసుకెళ్ళండి అని ట్రాఫిక్ ట్రాఫిక్ కానిస్టేబుల్ అంటూ ఉంటాడు కదా, వెళ్ళే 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 వెహికల్స్ని ఇలా ఇలా అంటూ ఉంటాడు. అంటే ఏదో పెద్ద నేనే చెప్తే వెళ్ళిపోయినట్టుగానే. అట్లాగూ ట్రాఫిక్ కానిస్టేబుల్ పాత్ర పోషిస్తే బెటరు, తీసేసుకోండి మీ ఇష్టం మీ ఇష్టం అని. నాలుగు సంవత్సరాల తర్వాత సంగతి తర్వాత దేవుడు చూస్తాడు అనుకుంటే కాదు, మనమే చూడాలి ఇప్పుడు. కాబట్టి ఏం జరిగేది ఏం జరగంది అనేది కాలం నిర్ణయిస్తుంది. సో అదండి సంగతి. అందుకని భూబకాసురులు కాదు, అన్ని రకాల బకాసురులు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు ఇసుకలు మాత్రం ఇసుక ఆకలి ఇప్పుడు తీరేది కాదు. ఈ వర్షాకాలం వర్షాకాలం తర్వాత ఇగో కొంత కొన్ని నెలలు మాత్రం చాలా ముమ్మరంగా సాగుతుంది. దీన్ని ఎవరు పట్టించుకోరు. ఇది పైగా వెనకాల నుంచి దీన్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు పెద్ద పెద్ద నాయకులు. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.